నమస్తే అండి. ఇంతకుముందు రెండు లాంగ్ వీడియోలు అయితే ఒకటి హ్యాండ్స్ కటింగ్ లైనింగ్ క్లాత్ది, ఇంకొకటి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది పెట్టాను కదా, దాని వీడియోనండి. దాని ఫ్రంట్ పార్ట్ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నానండి. అదేనండి, white colour lining blouse back part. అది ఛాతేమో 36 ఇంచులు, నడుము 28 ఇంచులు అనేది బ్లౌజ్ కటింగ్ పెట్టాను కదా, దాని యొక్క ఫ్రంట్ పార్ట్ అండి. ముందుగా ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన వాళ్ళే మిగిలిన క్లాత్ అయితే నాకు ఇంతే మిగిలిందండి. చాలా చిన్న క్లాత్ మిగిలింది. దీనిలోనే మన ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ముందుగా అయితే ఇలా క్రాస్గా నేను బ్యాక్ పార్ట్ను వేసుకున్నాను. వేసుకున్న వాళ్ళే నేను ప్రతి బ్లౌజ్ కటింగ్ వీడియోలో చెప్తాను కదా, ముందు సైడ్ అయితే నేను ఒక పావించి అనేది కొలత అనేది ఎక్కువగా పెట్టుకుంటానని. ఎందుకంటే చెప్పాను కదా, ఉక్స్ కాజా పట్టీలు వేసేటప్పుడు క్లాత్ మనం ఖర్చుకు ఉపయోగించే కొలత మాత్రము నేను ఈ విధంగా పావించి అనేది ఎక్కువగా పెట్టుకుంటే ఉక్స్ కాజా పట్టీల్లో గ్యాప్ అనేది రాదు ఫ్రంట్ పార్ట్లో అని చెప్పాను కదా. అందుకొరకైతే నేను ఈ విధంగా పావించి ఎక్స్ట్రా కొలత అనేది ఉక్స్ కాజాల వైపు పెట్టుకొని తర్వాత కింది వైపున ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మలుచుకుంటానండి. దీనికైతే 2 ఇంచుల క్లాత్ను మలుచుకున్నాను. మలుచుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ ఉక్స్ సైడ్ తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కొరకైతే ఇలా నేను వీడియోలో చూపెడుతున్నాను కదా, అలా అయితే ఆది బ్లౌజ్తోని కొలత అనేది పెట్టుకున్నాను. ఫ్రంట్ నెక్ అయితే నాలుగో ఉక్స్ కింది వైపున నాలుగో ఉక్స్ కాడికి కొలత అనేది పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం మార్క్ పైన వైపు కూడా మార్క్ పెట్టుకున్న వాడికి అయితే లైన్ గీసుకొని ఇలా మార్క్ అయితే చేసుకున్నానండి. ఇలా దీనిలో అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తీసుకోవాలి. రౌండ్ షేప్ తీసుకున్నాను నేను. ఈ విధంగా ప్యాడ్ మీద కూడా మీకు మార్క్ అనేది ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కనిపించాలని అలా మార్క్ గీసాను. తర్వాత మనం ఎక్కడైతే పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నామో అక్కడ నుంచి అయితే పావుదొక్క 3 ఇంచులు అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే మెయిన్ డాట్ కావాలి కదా ఫ్రంట్ పార్ట్లో పెద్ద డాట్ అనేది, దాని కొరకైతే కొలత అనేది పావుదొక్క 3 ఇంచులు పెట్టుకొని తర్వాత ఈ డాట్స్ కొలత వెడల్పు అయితే మెయిన్ డాట్ వెడల్పు అయితే నేను పావుదొక్క 2 ఇంచులే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, చిన్నగా తీసుకున్నాను. ఎందుకంటే ఈమె ఛాతీ వెడల్పుగా ఉంది కొలత, కానీ ఈమెకు చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఈ వెడల్పు కూడా తక్కువగా పెట్టుకోవాలండి. మనం మెయిన్ డాట్ కొలత వెడల్పు అనేది కూడా తక్కువగా పెట్టుకోవాలి. అలా మెయిన్ డాట్ కొలత పెట్టుకున్న వాళ్ళే ఇటు సైడ్ వైపున ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఖర్చు అయితే కొలత పెట్టుకున్నాను. అలాగే చంకలో కూడా అలా లోతు కొరకైతే మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ మెయిన్ డాట్ కొలతకైతే కింద వైపున రెండించులు ఇచ్చానండి.
తర్వాత ఉక్స్ కాజాల వైపున నేను చెప్పాను కదా, నేను ఉక్సుల కాజాల వైపు కింది వైపున తక్కువ కొలత పెట్టుకుంటాను, పైన వైపున ఎక్కువ కొలత పెట్టుకుంటానని ఉక్స్ డాట్ వేసే సైడు. అలాగే ఇప్పుడు చంక సైడ్ కొరకైతే చంక డాట్ కొరకైతే 2 ఇంచుల కొలత అనేది పెట్టుకుంటున్నానండి. తర్వాత చూడండి, ఫస్ట్ అయితే నేను ఈ విధంగా మార్కు చేసుకున్నాను. మార్కు చేసుకుంటే నాకు షేప్ అనేది కరెక్ట్గా అనిపించలేదండి. అందుకైతే ఇంకో కొంచెం ముందుకైతే పెట్టుకున్నాను. ఎందుకంటే ఈమెకు చెస్ట్ అనేది ఎక్కువగా ఉండదు. అలాంటప్పుడు ఇలా డాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ను బాగా వెడల్పుగా తీయద్దండి, దగ్గరగా వేసుకోవాలి. మనం ఎలా ఫ్రంట్ పార్ట్లో వేసే డాట్స్ అయితే కొంచెం దగ్గరగా వేసుకోవాలండి. చెస్ట్ లేని వారికి కొంచెం దగ్గరగా వేసుకుంటే చెస్ట్ కొంచెం ఉండి ఉండనట్టుగా కనిపిస్తుంది. అలాగే చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి డాట్స్ అనేటివి కొలత దూరంగా వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, నేను దగ్గరగా వేసుకుంటే షేప్ అనేది వచ్చిందండి. ఈ విధంగా తక్కువ చెస్ట్ ఉన్న వారికి షేప్ రావాలంటే డాట్స్ అనేది ఇలా కొంచెం దగ్గరగా వేయాలి. అలాగే ఇక్కడ రౌండ్ తింపుతాము కదా, ఇక్కడ హుక్స్ కాజా నుండి మెయిన్ డాట్కు అక్కడ స్ట్రేట్గా కట్ చేయాలండి. చూడండి, స్ట్రేట్గా కట్ చేయాలి, రౌండ్గా తీయద్దు. ఎందుకంటే వీళ్ళు చెస్ట్ ఉంటుంది, అది ఛాతి వెడల్పు ఉంటుంది కానీ చెస్ట్ అనేది ఉండదండి. అందుకే బాడీల ప్రకారం అయితే ఈ డాట్స్ కొలత కూడా పెట్టుకోవాలండి. ఇలా డాట్స్ కొలత పెట్టుకుంటేనే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కొందరికి బాగా షేప్ రావడం కూడా ఇష్టం ఉండదండి. అలాంటి వారికి బాగా షేప్ కూడా ఇవ్వద్దు. కొందరికి షేప్ ఏమో డ్రా వేసుకున్నట్టు రావాలి, కొందరికి ఏమో షేప్ అనేది ఉండద్దు, సాఫ్గా ఉండాలి. ఇలా వేసి ఇలా ఇప్పుడు నేను వేసుకున్నట్టు డాట్స్ వేసుకుంటే వాళ్ళకు బాగా షేప్గా ఉండదు, అలాగే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కరెక్ట్గా బాడీకి అనేది ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా డాట్స్ వేసుకుంటే ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిందండి. చంకల వైపున ఉండి కింది వైపున అతుకు అనేది పడుతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ను కట్ చేసుకుందాము. ఈ మెయిన్ క్లాత్ అనేది చాలా చిన్నగా వచ్చిందండి. ఇలా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ను వేసుకొని హాఫ్ ఇంచు కొలతతోనైతే కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూసారా, నేను ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా అతుకులు పడకుండా కట్ చేస్తే నాకేమవుతుందంటే హ్యాండ్స్ సేప్ పట్టీలు అనేటివి క్లాత్ అనేది సరిపోతలేదు. అందుకే లైనింగ్ క్లాత్ ఏ విధంగా ఉందో అలాగే కట్ చేస్తున్నానండి. ఇవి సైడ్ కుట్లలో ఫ్రంట్ పార్టే కాబట్టి అతుకులు పడ్డా కానీ ఏం ప్రాబ్లం ఉండదు కదా. అందుకే అయితే నేను ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలాగే మెయిన్ పార్ట్ని కూడా కట్ చేసుకుంటున్నానండి.
వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.